Hello friends, welcome to my YouTube channel Kranthi Nani vlogs. ఇవాళ మా school ఫ్రెండ్స్ అయితే వచ్చిళ్ళు. మేమైతే భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇవాళ. హాయ్ చెప్పు Arun.
Hi hi friends.
Okay, మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయితే అవుతున్నాం, పదండి. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. బైక్ అయితే పార్కింగ్ అయితే చేసేసి ఇప్పుడైతే నడుచుకుంటూ అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇదైతే మనకి ఎంట్రన్స్. మనమైతే కొంచెం అయితే ముందుకైతే వెళ్ళాలి టెంపుల్లోకి వెళ్ళాలంటే. మనకి ఇక్కడ రైట్ సైడ్లో సాయిబాబా టెంపుల్ అయితే ఉంటుంది. ఒకవేళ మనకు కొబ్బరికాయలు బయట తెచ్చుకోకపోతే ఇక్కడైతే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడైతే తీసుకొని లోపలికి అయితే వెళ్ళొచ్చు. అదిగోండి కొండపైన చూసారా శివుడు పార్వతి. మనకైతే మొత్తం పందిర్లు వేసి ఉంచారు. అంటే రీసెంట్ గా పూజలు అయితే జరిగాయి కదా, దానికోసం అని చెప్పి మనకి పందిరి అయితే వేసి ఉంచారు. పబ్లిక్ అయితే అంత లేరు, నార్మల్ గానే ఉన్నారు. మనకైతే దర్శనం అయితే తొందరగానే కంప్లీట్ అయిపోతుంది. మనమైతే బయట నుంచి వచ్చాం కదా, ఇక్కడ మనకి ట్యాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కాళ్ళు కడుక్కోవాలి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే వెనకాలనే మనకు గోశాల అయితే ఉంటుంది. గోమాతల దగ్గరికి అయితే వెళ్దాం. మనమైతే కాళ్ళు కడేసుకొని లోపలికైతే వెళ్తున్నాం. అదిగోండి గోమాతలు. మీరు బయట నుంచి వచ్చేటప్పుడు పళ్ళన్నా లేకపోతే గడ్డి అన్నా తీసుకొచ్చుకోండి, గోమాతలకు పెట్టవచ్చు. ఆర్ఎల్స్ మాకు ఇక్కడ టెంపుల్లో కూడా ఉంటాయి, తీసేసుకోవచ్చు అక్కడ కూడా. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ అయితే గోమాతల దగ్గరికి అయితే వెళ్ళారు మొక్కుకోవడానికి.
చూడండి, మధ్యలో కృష్ణుడు అయితే ఉన్నాడు గోశాలలో. చూడండి గోశాలని, గోశాలలో మూడు గోమాతలు అయితే ఉన్నాయి. మేమైతే గోశాల చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసి బయటకైతే వచ్చేసాము. మధ్యలో కృష్ణుడు చూసారా ఎంత బాగున్నాడో. ఇదిగోండి మనకి క్యూ లైన్స్ అయితే ఉంటాయి ఇలాగా. అది క్యూ లైన్స్ అంటే మనకి పబ్లిక్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ క్యూ లైన్స్ లో అయితే పంపిస్తారు. మనకి ఇప్పుడు పబ్లిక్ లేరు కాబట్టి మనమైతే నార్మల్గా అయితే వాకింగ్ చేసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. చూడండి ఇవి క్యూ లైన్స్. మనకి పబ్లిక్ బాగున్నప్పుడు అయితే ఇవి అయితే ఓపెన్ చేసి పెడతారు. ఇప్పుడు అంత అవసరం లేదు కాబట్టి మనకైతే డైరెక్ట్గా అయితే వెళ్తున్నాం. చూడండి ఎంత బాగుందో టెంపుల్. పబ్లిక్ కూడా ఎక్కువ లేరు కదా, మనమైతే డైరెక్ట్ అయితే వెళ్తున్నాం. ఇదిగోండి మనం ఇలాగా స్ట్రైట్గా వచ్చాక ఇక్కడ మనకైతే గణపతి టెంపుల్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళి గణపతిని అయితే దర్శించుకుందాం. అదిగోండి ఇదంతా భద్రకాళి లేక్ అండి, భద్రకాళి చెరువు. చాలా పీస్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి, ఎంత బాగుందో కదా. ఆ నేచర్ చూడండి ఎంత బాగుందో లేక్. వావ్, ఆ గ్రీనరీ చూడండి, కొండలు, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇటు వస్తే. ఇప్పుడైతే మనం టెంపుల్లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. చూడండి అదైతే కొబ్బరికాయ కొట్టు స్థలం. మీరు కొబ్బరికాయలు తెచ్చుకుంటే ఇక్కడ ఇస్తే వాళ్ళే కొట్టేసి ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మనం దీపాలు అయితే వెలిగించవచ్చు, ఒత్తుల దీపాలు. మొక్కులు ఉంటాయి కదా కొంతమందికి, ఇట్లా ఒత్తులు కాల్చుకునే దానికి వాళ్ళైతే ఇక్కడికి వచ్చి ఒత్తులు అంటించుకుంటారు. చూడండి లోపలికి అయితే వచ్చాము. టెంపుల్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు చూడండి అమ్మవారిని చూసారా, భద్రకాళి అమ్మవారు ఎంత కలకలలాడుతున్నారో. వావ్, జై భద్రకాళి. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాం పదండి.
చూస్తున్నారు కదా అమ్మవారిని. యాక్చువల్గా అయితే మనకి మొబైల్ అయితే not allowed, public లేరు కదా అని చెప్పి ఒక క్లిప్ అయితే తీశాను. వచ్చేసి ఎగ్జిట్ అన్నమాట. అమ్మవారిని దర్శించుకొని బయటకు వస్తాము. బయటకు వచ్చినాక ఇక్కడైతే మనకి అమ్మవారికి సమర్పించుకునే చీరలు అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది మొత్తానికి ఎగ్జిట్ అండి. ఇలా నుంచి అయితే బయటికి పోవచ్చు మనం. మరి దర్శనం అయిపోయింది కదా, మేమైతే బయటకు వచ్చేసాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకైతే. బయటకు వచ్చినాక మా ఫ్రెండ్ అయితే లడ్డూను పులిహోర తీసుకోవడానికి టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాడు. మా ఫ్రెండ్ అయితే క్యూ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నాడు లడ్డూను ప్రసాదం తీసుకోవడానికి టికెట్ కోసం. చూడండి, అక్కడ క్యూ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నాడు. కొంచెం పబ్లిక్ అయితే ఉన్నారు అక్కడ, అందుకే వెయిటింగ్. చూడండి, టికెట్ అయితే తీసేసుకున్నాడు. ఇదిగోండి, నేను ఒక లడ్డు మూడు పులిహోర ప్యాకెట్లు అయితే తీసుకున్నా. మా ఫ్రెండ్ అయితే అక్కడ కూర్చున్నాడు, అక్కడికైతే వెళ్తున్నాను. మాకు తెలియకుండా అయితే మా ఫ్రెండ్ అయితే ఒక క్లిప్ అయితే తీశాడు. చూడండి, ఫస్ట్ అయితే లడ్డుతో అయితే ప్రారంభిద్దాం. చాలా పీస్ఫుల్గా ఉంది కదా టెంపుల్ అయితే. పబ్లిక్ కూడా మనకి ఎక్కువ లేరు, అందుకే అంత పీస్ఫుల్గా ఉంది. తినండి మీకు కూడా. లడ్డు తిన్నాకనైతే పులిహోర ప్యాకెట్లు అయితే తీసేసుకొని తినేసాం. పులిహోర కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే. చూస్తున్నారు కదా, మేమైతే పులిహోర పొట్లాలు అయితే తింటున్నాం. చూడండి, వచ్చిన భక్తులు కూడా ఇలా టెంపుల్ ముందు కూర్చొని ప్రసాదం అయితే స్వీకరిస్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసి యాగశాల. మనకి యాగాలు జరుగుతాయి అన్నమాట ఇక్కడ. అదిగోండి, మనకి వచ్చిన పబ్లిక్ కి కూడా వాటర్ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఇది చూసారా చెట్టు ఎంత పెద్దగా ఉందో.
అది వచ్చేసి అద్దాల మేడ అన్నమాట. లోపల మొత్తం అద్దాలతోని ఉంటుంది టెంపుల్. అదైతే మనకు క్లోజ్ చేసి ఉంది. అది ఓపెన్ చేసి ఉంటే మీకు చూపించేవాడిని. క్లోజ్ చేసి ఉంది, బ్యాడ్ లక్. చూస్తున్నారు కదా కొండని, ఆ ఏర్లు ఎట్లా పైకి వెళ్ళాయో, ఎంత పొడుగున్నాయో ఏర్లు. ఇదిగోండి ఈ ఆంటీ వాళ్ళు అయితే మన అమ్మవారి సేవ కోసమని సిద్దిపేట నుంచి అయితే వచ్చారంట. అమ్మవారి సేవ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. చూస్తున్నారు కదా ఆంటీ వాళ్ళు అయితే సిద్దిపేట నుంచి అయితే వచ్చారట సేవ చేసుకోవడానికి.
మాకు ఇక్కడికి వచ్చినప్పుడు సంతోషంగా ఉన్నది. మాకు మంచిగా సేవ దొరికింది. అందరం మీకు సేవ మంచిగా దొరికింది. ఆ, అందరికి చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. అమ్మవారి దయ వల్ల అందరం సంతోషంగా ఉండాలని మొక్కుతున్నాం.
Okay aunty, thank you. Okay aunty, bye చెప్పండి. ఓకే, విన్నారు కదా ఆంటీ వాళ్ళ మాటల్లో ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. ఆంటీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగారు. ఇక్కడ బయటకు వచ్చాం కదా, అలా కొన్ని ఫొటోస్ దిగి అయితే మేము వెనకాల ఉన్న పార్క్కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఇదిగోండి ఇటు మనకు బ్యాక్ సైడ్ లో మనకి నాగమయ్య టెంపుల్ అయితే ఉంటుంది. చూసారు కదా, అదిగోండి అది వచ్చేసి మన గార్డెన్ అన్నట్టు బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది టెంపుల్ కి. నేనైతే వచ్చేసా చిన్న దారి, మా ఫ్రెండ్ అయితే అందులో పడట్లేదు. లాస్ట్ కి ఎట్నో ఒకట్ల అయితే వచ్చేసాడు. మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోయినాం. ఇదిగోండి మేమైతే లోపలికి అయితే వచ్చేసినాం పార్కులకి. పార్క్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం ఇక్కడ చాలా ఎంజాయ్ అయితే చేస్తారు. చాలా టైం పాస్ అయితే అవుతుంది ఇక్కడ. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారు ఇక్కడ.
ఇక్కడికి వచ్చాక కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం భద్రకాళి టెంపుల్ని ఎలా అనిపించింది? చాలా బాగా అనిపించిందా? అయితే కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. చూసారు కదా. Thanks for watching. Bye bye.